హాయ్ ఫ్రెండ్స్, మంచి హెల్దీ అయిన పాలకూరతో వేడి వేడి పాలక్ చపాతీలు చేసుకొని తిందామా? మరైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మా గార్డెన్లో కొంచెం పాలకూర హార్వెస్ట్కి వచ్చింది. నేను అదే కోసి పాలకూర చపాతీలు చేయడానికి ఉపయోగిస్తాను. చూడండి ఎంత వచ్చిందో. నేను ఇది సెకండ్ టైం కోసుకుంటున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. మళ్ళీ గుబురుగా ఒక ఫిఫ్టీన్ డేస్కి వచ్చిందనమాట మళ్ళీ అంతే. సో తీసుకున్న పాలకూరని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని స్టవ్ మీద లోతుగా ఉండే కుక్కర్ని కానీ కడాయి కానీ పెట్టి వాటర్ని బాగా మరిగించాలి. ఆ మరిగిన వాటర్లో మన పాలకూరని బాగా మగ్గించుకోవాలి. పాలకూర బాగా మగ్గాక చూడండి ఎంత అయిపోతుందో, చాలా తక్కువైపోతుంది. ఇంకా దాన్ని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకొని బాగా చల్లార్చుకోవాలి. చల్లారిన పాలకూరని ఒక మిక్సీలోకి తీసుకొని దాంట్లో కొంచెం అల్లం, రెండు పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత నేను ఒక గిన్నెలో మూడు గ్లాసుల గోధుమ పిండిని తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, కొంచెం వామ్ వేసాను అండ్ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకున్నాను. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న పాలకూర మిశ్రమాన్నితో బాగా కలుపుకోవాలి. అది మిశ్రమం తక్కువైంది అనిపిస్తే మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. నాకైతే నేను తీసుకున్న పిండికి అండ్ వచ్చిన పాలకూర పేస్ట్కి బాగా సరిపోయిందనమాట. చూడు లా చూడండి లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపాను. దీని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ బాగా కలిపాను అనమాట. ఎంత ఎక్కువసేపు కలిపితే చపాతీలు అంత మెత్తగా వస్తాయన్నమాట. తర్వాత మూత పెట్టి పక్కనుంచేసాను ఒక గంట సేపు. గంట అయిన తర్వాత తీసి చూశాను. చూడండి ఎంత మెత్తగా ఉందో పిండి. తర్వాత ఒక్కొక్క ఉండ తీసుకొని పిండి అద్దుకుంటూ చపాతీల్లో ఒత్తుకుందాము. నేనైతే చపాతీల్ని ట్రయాంగిల్ షేప్లో చేస్తానండి. నాకు చపాతీలో ట్రయాంగిల్ షేప్లో ఉంటేనే చాలా ఇష్టం. సో చూసారా, ఇలా మధ్య మధ్యలో పిండిని అద్దుకుంటూ ఒత్తుకుంటున్నాను. అండ్ ఇలా నువ్వు మధ్యలో నూనె వేసారంటే నూనె కానీ నెయ్యి కానీ వేసి ఇలా ట్రయాంగిల్ షేప్లోకి మడిచి చపాతీల్ని ఒత్తుకోండి. అలా నూనె వేయడం వల్ల ఏంటంటే చపాతీలు బాగా పొంగుతాయండి. సో ఇలా మధ్య మధ్యలో పిండిని అద్దుకుంటూ చపాతీలు ఒత్తుకున్నారంటే పిండి కింద అతుక్కుపోకుండా వస్తుందన్నమాట పైకి. సో ఇలా ఒత్తుకున్న చపాతీలని ఏంటంటే తర్వాత సో ఇలా ఒత్తుకున్న చపాతీని బాగా కాలిన పెనం మీద వేసి పది సెకండ్లకు ఒకసారి తిప్పుతూ మనం కాల్చుకోవాలండి. లేకపోతే ఒకవైపే ఉంచేసామంటే అది మాడిపోతుంది. సో చపాతీ మీద నెయ్యి కానీ నూనె కానీ లేదా బటర్ కానీ వేసి రెండు వైపులా వేసి కాల్చుకోవాలండి. నేనైతే నూనె మాత్రమే వేసి కాలుస్తున్నాను. మా పిల్లలకి మాత్రం నెయ్యి వేసి కాలుస్తానన్నమాట. సో నెయ్యి చాలా బలం కదా, అందుకని వాళ్ళకి పెట్టే చపాతీలకి నెయ్యి వేసి కాలుస్తాను. చూసారా మన చపాతీ ఎలా పొంగిందో, చాలా బాగుంటుంది. ఇలా పొంగితే లేయర్స్ లేయర్స్గా వస్తుంది అనమాట. రెండు వైపులా కాల్చుకున్నాక చూడండి నా చపాతీ ఎంత బాగుందో. సో ఇలా అన్ని చపాతీలు చేసుకున్న తర్వాత ఇంక ప్రత్యేకంగా వేరే కర్రీ అంటూ చేసుకోనక్కర్లేదండి. పెరుగులో కొంచెం పంచదార వేసుకొని ఒక ముక్క అద్దుకొని తింటే ఎంత బాగుంటుందో. అండ్ దాంతో ఉల్లిపాయ మీద నిమ్మకాయ పిండుకొని తిన్నామంటే ఇంకా అంతే, చెప్పనక్కర్లేదు. మా పిల్లలకైతే చపాతీలు చాలా బాగా నచ్చాయి. ప్లేట్లకు మొత్తం ఖాళీ చేసేసారనమాట. సో మీ పిల్లలు ఆకుకూరలు తినకపోతే ఇలా చేసి పెట్టండి, శుభ్రంగా తినేస్తారు.